చెక్ డ్యామ్ కాడికి వస్తాండా? ఇంటికి బయలుదేరిండా?
నువ్వు తిరిగి తిరిగి ఒకటే రౌండ్ తిరిగి మూడు రౌండ్లు.
ఆ? లేదు లేదు,
ఒక రౌండ్ ఇక్కడ.
స్వామి
అయ్యో.
శరణాలు చెప్పు, అందరూ చెప్పు, సైలెంట్ కూడా ఎట్లా?
స్వామి స్వామి.
స్వామి శరణం.
స్వామి స్వామి స్వామి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే మా స్వామి ఇరుముడి అనేది కట్టుకుంటా ఉన్నారనమాట. శబరిమలకు వెళ్తూ ఉన్నారు. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇప్పుడు జనవరి ఫోర్త్కి తీసిన వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను దీన్ని. అప్పటి నుంచి వీలు కాలేదు. కొన్ని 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 వీడియోస్ ఉంటే అవి అప్లోడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ వీడియో అలాగే ఉండిపోయింది. అది ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మా స్వామి ఇరుముడి కట్టుకునేటప్పుడు తీసిన వీడియో. అంటే మాల వేసుకున్నప్పుడు అప్పుడు మేము వెళ్ళలేదు. మా స్వామి ఉన్ను మిగతా స్వాములు ఇద్దరు ముగ్గురు వెళ్ళి మాల అనేది ధరించి వచ్చారు. ఇరుముడికి మాత్రం వేరే హరిహర క్షేత్రం పోయేది. మా ఊరు దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది. కాకపోతే ఈసారి మా ఊర్లోనే మా స్వాములు ఉన్న కుటీరంలోకే గురుస్వామి అనేది వచ్చి అక్కడనే ఇరుముడి అనేది కట్టారు వీళ్ళకి. అందుకనే మా ఊరి టెంపుల్ అన్నమాట, వేణుగోపాల స్వామి టెంపుల్ అంటూ ఉంటారు. అక్కడే మా స్వాములందరూ భిక్ష అక్కడే చేసేది, పూజ అక్కడే చేసుకునేది, పడుకునే కో కొంతమంది స్వాములు కూడా పడుకునేది. అట్లా అక్కడే ఇరుముడి అనేది కూడా కట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇరుముడి ప్రాసెస్ అనేది మొత్తం జరుగుతూ ఉంది. చాలా టెన్షన్ టెన్షన్ అవుతూ ఉంది. ఏదేనో ఏం చేయనో కూడా అర్థం కాదు. ఆ వేలో వాళ్ళు చెప్తా ఉన్నా కానీ మనకు కొంచెం టెన్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎలా వెళ్ళొస్తారు అనేది కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. అయ్యప్ప మాల అంటే మా ఆయనతో ఈ రోజుతో ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయాయి. అందుకనే ఫార్టీ వన్ డేస్ తర్వాత ఇరుముడి అనేది మా సైడ్ కట్టుకుంటారు. కొంత సైడ్ ట్వంటీ వన్ డేస్కే ఇరుముడి అనేది కట్టుకుంటారంట. కాకపోతే మా సైడ్ మాత్రం ఖచ్చితంగా ఫార్టీ వన్ డేస్ అయిపోయిన తర్వాతనే, ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ మొత్తం కావాలి. ఫార్టీ టూ డేస్ అన్న ఫార్టీ వన్ డేస్ అన్న ఇరుముడి అనేది కట్టుకుంటారు ఖచ్చితంగా. ఆ లోపు మాత్రం అసలే కట్టుకోరు. ఇక్కడ ఇరుముడి మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యి ఇరుముడి కూడా మా స్వామి తల మీదకి వచ్చేసింది. ఇరుముడి మాత్రం ఇలా పెట్టుకున్న తర్వాత కింద మాత్రం అస్సలే పెట్టకూడదంట. తనకు తాను కూడా తీసి అస్సలే పెట్టొద్దంట. గురుస్వామి తీస్తేనే తీయాలంట ఇరుముడి తల మీద నుంచి. తనకు తాను మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. ఇక్కడ మా స్వామి ప్రదక్షిణలు చేస్తూ ఉంటే గురుస్వామి మూడు ప్రదక్షిణలు చాలు, ఐదు ఎందుకు వేస్తూ ఉన్నావు అని అంటూ ఉన్నారు. ఇక్కడ ఇరుముడి కట్టుకున్న తర్వాత అందరం పాదాలకు నమస్కరిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ అందరూ వచ్చి కూడా మా అమ్మ మా అమ్మ మొక్కుతూ ఉంది. మా తర్వాత మా అమ్మ వచ్చి మొక్కుతూ ఉంది మా స్వామికి. ఇక్కడ ఇరుముడి కట్టుకున్న తర్వాత పాదాభివందనం చేసుకుంటూ కూడా దర్శన అక్కడ శబరిమల దర్శనానికి వెళ్తూ ఉంటారు కదా. తనకు ఎవరి వాళ్ళకు తోచినంత కొంచెం కొంచెమైనా డబ్బులు ఇస్తూ ఉంటారన్నమాట. ఎవరికి తోచినంత వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు. వట్టిగా మాత్రం కాళ్ళు అనేది ఎవరు మొక్కరు. కొంచెం ఎంతో మనకు తోచినంత మాత్రం ఖచ్చితంగా స్వామికి చేతిలో పెట్టి పాదాభివందనాలు ఖచ్చితంగా చేసుకుంటారు. పాదాభివందనం మాత్రం ఖచ్చితంగా చేసుకుంటారు. ఇక్కడ అయిపోయింది. లోపల పాదాభివందనాలు అయిపోయాయి. లోపల ప్రదక్షిణలు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మా స్వామి మళ్ళీ ఎటో వెళ్ళాలి అంటే ఇరుముడి కట్టుకొని మళ్ళీ వెళ్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మళ్ళీ తీసుకుంటూ ఉన్నారు పాదాభివందనాలు. అట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఇరుముడి కట్టుకున్న తర్వాత అట్లా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా పాదాభివందనాలు అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటారు. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం ఇలానే ఉంటుంది, ఇలానే చేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ట్రైన్ టైం అయిపోతూ ఉందని హడావిడి హడావిడి అయిపోతూ ఉన్నారు. కాకపోతే గురుస్వామి వచ్చేది కొంచెం లేట్ అయిపోయింది. అందుకనే కొంచెం టెన్షన్ టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇక్కడ టెంపుల్ మొత్తం నేను తీసేది వేణుగోపాల స్వామి టెంపుల్. ఇటు సైడ్ హనుమాన్ హనుమాన్ కూడా ఉంటాడు. హనుమాన్ని కవర్ చేయలేదు మా పిల్లలు. ఇక్కడ స్వాములు ఇంతమంది స్వాములు ఆ రోజు మా స్వామితో ఇరుముడి కట్టుకున్నారు. ఒక స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ ఇరుముడి కట్టుకున్నారు. మాల వేసుకున్న వాళ్ళు ఇరుముడి కట్టుకోలేదు అన్నమాట. ఇక్కడ మా స్వామి వాళ్ళు వెళ్ళే టైం కూడా అయిపోయింది. కార్లో కార్లోకి ఎక్కారు. టైం అయిపోతుంది. హడావిడి హడావిడి అయిపోయింది. టెంకాయ ఫస్ట్ కొట్టి బయలుదేరుతారు. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.